గగన్ భూమి ఇద్దరు స్టేజ్పై డ్యాన్స్ని ఎరగదీస్తూ ఉంటారు అప్పుడు గగన్ నోట్లో గులాబీ పువ్వును పట్టుకొని భూమికి ప్రపోజ్ చేయడానికి ఏదో చేస్తూ ఉంటే ఏ స్టాపిట్ అంటూ పోలీసులు అక్కడికి వస్తారు అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు ఏంటి ఇన్స్పెక్టర్ గారు ఇలా వచ్చారు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటారు ఈ పార్టీలో డ్రగ్స్ తీసుకుంటున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది యు ఆర్ అండర్ అరెస్ట్ మిస్టర్ గగన్ అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉండటంతో శారద చాలా కంగారు పడిపోతూ టెన్షన్ పడుతూ ఉంటుంది ఇదంతా అపూర్వ కుట్రే అని కేపీకి అర్థమైపోతుంది మేము మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్లాల్సిందే అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే అసలు ఈ పార్టీలో డ్రగ్స్ ఉన్నాయని మీకు చెప్పింది ఎవరు అసలు ప్రూఫ్ ఏముంది అసలు మీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయని మా గగన్ని అరెస్ట్ చేస్తున్నారు అని అపూర్వ కావాలనే నిలదీస్తూ ఉంటుంది మీకు ప్రూఫ్స్ కావాలి అంతే కదా మొత్తం వెతకండి అని ఇన్స్పెక్టర్ అండంతో ముఖ్యంగా గగన్ కార్ని మొత్తం వెతుకుతూ ఉంటారు గగన్ అయితే తల పట్టుకొని కొంచెం మత్తుమత్తుగా ఉన్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు రే గగన్ నీకు ఆల్రెడీ మత్తెక్కింది నీ కార్లో నేనే కదా పెట్టాను ఖచ్చితంగా అవి పోలీసులకు దొరుకుతాయి నిన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు ఈ పెళ్లి ఆగిపోతుంది అని అపూర్వ చాలా కాన్ఫిడెంట్గా పొగరుగా చూస్తూ ఉంటుంది పోలీసులు గగన్ కార్ని వెతికి సార్ ఈ కార్లో ఏమీ దొరకలేదు సార్ అని చెప్పి శరత్చంద్ర కార్ని వెతుకుతూ ఉంటారు శరత్చంద్ర కార్లో ఒక ప్యాక్ చోట డ్రగ్స్ దొరకటంతో సార్ ఇవి ఆ శరచంద్ర కార్లోనే దొరికాయి సార్ అని ఒక కానిస్టేబుల్ తీసుకొచ్చి డ్రగ్స్ ప్యాకెట్ని ఇన్స్పెక్టర్ చేతిలో పెట్టేస్తారు దాంతో అపూర్వ శరత్చంద్ర నోట్ తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటారు అయితే మిమ్మల్ని అరెస్ట్ చేయాలి అని సిఐ చెప్తూ ఉంటే అసలు నా కారులోకి అవి ఎలా వచ్చాయో నాకు తెలీదు ఇన్స్పెక్టర్ గారు అని శరత్ చంద్ర అరుస్తూ చెప్తూ ఉంటారు మా నాన్న నిజమే చెప్తున్నారు సిఐ గారు ఆ కారులో మా నాన్నతో పాటి మా పిన్ని అపూర్వ కూడా వచ్చింది ఇదంతా కూడా మా పిన్ని అపూర్వ పని ఈవిడే జ్యూస్లో డ్రగ్స్ కలిపింది కావాలంటే నా దగ్గర వీడియో ఆధారం కూడా ఉంది అని అపూర్వ డ్రగ్స్ పౌడర్ని జ్యూస్లో కలుపుతున్న వీడియోని భూమి చూపిస్తూ ఉంటుంది దాంతో అపూర్వ చాలా షాకింగ్గా టెన్షన్ పడుతూ భూమి వైపు చూస్తూ ఉంటే భూమి నవ్వుతూ అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది అలా అపూర్వ కుట్రని తిప్పికొట్టి అపూర్వనే ఇప్పుడు భూమి అరెస్ట్ చేయిస్తూ ఉంటుంది